అట్టి శాపాల కూర మొన్నటోలండే నా పానంలా బాగలేదు, మొన్నటోలండే నా పానంలా బాగలేదు, తింటానో తినానని తీసిగెంటెడయ్యే నా పానంలా బాగలేదు, తీసిగెంటెడయ్యే నా పానంలా బాగలేదు. అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? ఇగో నేనైతే మంచిగున్నా. ఇలా హుస్నాబాద్ దగ్గరున్న పరివేద గ్రామంకి వచ్చినాం. గిడ ఈ అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. ఏమేం పాటలు పాడుతుంది, ఆమె పేరేంది, మంచి మంచి ముచ్చట్లు చెప్పించుకుందాం, అట్లనే మంచి మంచి పాటలు కూడా పాడిపించుకుందాం. మరి ఆలస్యం చేసేందుకు అమ్మని పరిచయం చేసుకుందామా? నమస్తే అమ్మ.
నమస్తే.
ఎట్లున్నావు అమ్మ?
మంచిగున్నా.
నీ పేరమ్మా?
katha laxmi.
katha laxmi. ఒక మంచి పాట పాడతావా ఫస్ట్?
పాడతా.
పాడమ్మా.
నున్నాటి బండ మీద నువ్వులెండవోసి నేరల్లో అల్ల నేరల్లో, నువ్వులన్నీ కొల్లు బుక్కె నువ్వేటు వేయినవు నేరల్లో అల్ల నేరల్లో, మొక్కజొన్న గడకంటే నేను వయ్యవైనా నేరల్లో అల్ల నేరల్లో, నున్నాటి బండ మీద నువ్వులెండవోసి నేరల్లో అల్ల నేరల్లో, నువ్వులన్నీ కొల్లు బుక్కె నువ్వేటు వేయినవు నేరల్లో అల్ల నేరల్లో, సపాల కూరంటే నేనండవైనా నేరల్లో అల్ల నేరల్లో, మంచిదంతా తిన్నాడు మాడుంచినాడు నేరల్లో అల్ల నేరల్లో, చేపలన్నీ తిన్నాడు సారుంచినాడు నేరల్లో అల్ల నేరల్లో, బాయన్న సెరువన్న నేను చూసుకుంటా నేరల్లో అల్ల నేరల్లో, బాయన్న సెరువన్న నువ్వు చూసుకుంటే నేరల్లో అల్ల నేరల్లో, బొగ్గుట్ల భవందాన్ని నేను ఉంచుకుంటా నేరల్లో అల్ల నేరల్లో, బొగ్గుట్ల భవందాన్ని నువ్వు ఉంచుకుంటే నేరల్లో అల్ల నేరల్లో, సిద్దిపాట సిక్కులోన్ని నేను ఉంచుకుంటా నేరల్లో అల్ల నేరల్లో, సిద్దిపాట సిక్కులోన్ని నువ్వు ఉంచుకుంటే నేరల్లో అల్ల నేరల్లో, మూలకున్న ముళ్ళు కట్టే నేను అందుకుంటా నేరల్లో అల్ల నేరల్లో, మూలకున్న ముళ్ళు కట్టె నువ్వు అందుకుంటే నేరల్లో అల్ల నేరల్లో.
మంచిగా ఉంది పాట. అర్థం వద్దు, అర్థమైందిగా. ఇక అది ఇప్పి చెప్తే మంచిగా ఉండదు కదమ్మా. ఎంతమంది ఉంటారమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లోనా మేము నలుగురం అన్నట్టు.
నలుగురమ్మ అన్నట్టు అంటే
నలుగురం, నా కొడుకు, నా కోడలు, నేను, మా ఆయన.
ఎంతమంది పిల్లలమ్మా?
నలుగురు.
నలుగురు. ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు.
ముగ్గురు బిడ్డలు ఒక కొడుక. మంచిగా చూసుకుంటారా మరి? నేను పాటలు పాడతావు కదా, మరి ఏమంటాడు తాత?
చూసుకుంటారు. ఏమనడు, ఆయన సప్పుడు చేయడు.
ఏం పేరు తాత పేరు?
కొమరే.
కుమరాయన. పాట పాడతావు మరి కుమరయ్య మీద?
పాడతా.
పాడు మరి.
బాసులెక్కి నువ్వే పొంగ, బాసులెక్కి నువ్వే పొంగ, బంతి పూల వాసన నా దోరా కొమురయ్య, బంతి పూల వాసన నా దోరా కొమురయ్య, బంతి పూల వాసనకు బంతి పూల వాసనకు చూసి గంటల పెనాడేరలున్నలా అచ్చవ్వ, చూసి గంటల పెనాడేరలున్నల.
రెండు లైన్లు వాడినావు అంతే ఇక.
చాలు.
ఏం పని చేస్తావమ్మా?
ఏం పని లేదు, నాకు పానం బాగలేదు. కొన్ని రోజుల దాకా పానం బాగలేదు, కరెంట్ షాట్ వచ్చి నా కన్నుకు బాగా అది అయిపోయింది. ఇప్పుడు జర మెల్లమెల్లగా పోతాను.
కరెంట్ షాక్ అంటే? కరెంట్ షాక్ అంటే?
ఇంట్లోనే వచ్చింది ఇట్లా లైట్ తీయబోతే.
ఆహా, లైటు కరెంటు కన్నుకు వెలుగు ఎక్కువైంది.
ఇదంతా వచ్చింది అన్నట్టు.
ఆహాహా, అటు సైడ్ మొత్తం కరెంట్ షాక్ వచ్చింది. ఇప్పుడు ఎట్లుందమ్మా ఆరోగ్యం, మంచిగా ఉందా?
ఆరోగ్యం మంచిగానే ఉంది. ఇక నాకు ఆపరేషన్ చేసిర్రు, అది తీసేసిర్రు, మళ్ళీ కూడా ఆపరేషన్ చేసి అద్దం ఎత్తారు.
అద్దాలు ఇచ్చారు. ఇప్పుడు అద్దాలు లేకపోతే
గాడిపోతుంది కానీ చూడరాదు, జర కళ్ళు నీళ్ళు వస్తాయి అన్నట్టు.
కళ్ళకి నీళ్ళు వస్తాయి అద్దాలు లేకపోతే. మంచిగా వాడుతున్నావు పాటలు అయితే.
అట్లా. నా కొడుకు హైదరాబాద్లో చూపించి ఆపరేషన్ చేయించాడు.
ఆపరేషన్ అయిందా?
ఆపరేషన్ అయింది, మళ్ళీ చెప్తారు, మళ్ళీ ఇంకా అద్దం వేయలే అందులో ఆ సైడ్ అంతా తీసేసారు.
తిన్నావు అన్నం తిన్నావు మరి మధ్యాహ్నం?
తిన్నా తిన్నా.
మెల్లగా మాట్లాడుతున్నావు అందుకే. ఏం కూర?
దొండకాయలు.
వస్తున్నాం మరి మేము కూడా మీ ఇంటికి.
రాండి.
రమ్మంటారా?
రాండి, అన్ని పప్పుచారు ఎత్తా, మంచిగా ఇన్ని పూరీలు చేస్తా.
పప్పుచారు వద్దు, చికెన్ మటనే కావాలి మాకు.
చికెన్ అయితే చికెన్ ఆడితే ఎప్పటిసేపు కోడి తెప్పితే అయిపోయి
<laughs> అంతేనా? సరే, ఇంకొక మంచి పాట పాడు మరి.
పడదా.
పాటలు పాడుకున్నాక అప్పటికి పోదాం సాయంత్రం.
సరే. నేరాయి నేరల్లా పండ్లేరా పోతే, నేరాయి నేరల్లా పండ్లు ముట్టకు సామి, నేను పడుసుదాన్ని పండ్లు ముట్టకు సామి. దంచ ఇదని కొమ్మ దని ఊసినట్టో, దంచ ఇదని కొమ్మ అల్లా నెరడి గొమ్మ రతి ఊసినట్టో, అల్లా నెరడి గొమ్మ. చింత కొనలు రెండు సిక్కు పడ్డాయో, చింత కొనలు రెండు సిడమైతే మా ఇంట్లో శివుని పూజలో, సిడమైతే మా ఇంట్లో మర్రి కొనలు రెండు మరలా పడ్డాయో, మర్రి కొనలు రెండు మా పడికి మా ఇంట్లో మల్లన్న సేవో, మా పడికి మా ఇంట్లో ముతమంత బణమీన ముతియాల రాసి, ముతమంత బణమీన మా ఇంట్లో అశోకు చదువా పోతాడో, మా ఇంట్లో అశోకు ముతమంత బణమీన ముతియాల రాసి, ముతమంత బణమీన అలిగిపోయి పన్నాడే ఆనంద శివుడో, అలిగిపోయి పన్నాడే. ఏమంటా లేపుదు ఈ శంకరుణ్ణి, ఏమంటా లేపుదు శంభు లింగము తోడు శంకరాలేవు మా, శంభు లింగము తోడు పాల లింగము తోడు పరమేశాలేవు మా, పాల లింగము తోడు ఆకు లింగము తోడు హనుమంతాలేవు మా, ఆకు లింగము తోడు మా తల్లిదండ్రులకు అల్లుడావు లేవు మా, మా తల్లిదండ్రులకు మీ తల్లిదండ్రులు దగ్గరున్నారు, మీ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు దూరమున్నారు, మా తల్లిదండ్రులు.
పాటలు అయితే మంచిగా పాడుతున్నావు దమ్ము రాకుండా. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు?
ఏమైందో తెలియదు.
ఎన్ని ఉన్నాయో తెలియదు.
నా అడుగుదాం.
తాతని అడుగుదాం అప్పటికి. తాత పేరు మీద రెండు లైన్లు వాడు నువ్వు పాట పాడమంటే.
జర అది జర బాగా తిరుగుడు ఉంది కదా, బాగా దమ్మత్తది.
ఆహా, బాగా దమ్మొస్తుంది.
జర జర కొంచెం తిరుగుడు ఉన్నది కదా.
అందరు ఏమంటారు ఇంటికాడ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు? పాటలు పాడతావు కదమ్మా నువ్వు.
పాడుకుంటానే చేనులకు పోతే కూడా అందరితోటి మంచిగా ఉంటా, అంత మంచిగా ఉంటా, నాకేం లేదు.
ఇంకేం పాటలు పాడతారు చేనులలో పోయినప్పుడు?
పాడతారు, మత్తుగా పాడుకుంటారు.
ఒక పాట పాడతావు మంచిది మళ్ళా.
కొత్తగా పోషం పాట నా భాగ్యవతి ముగ్గు వయ్యవో తన్నానే నా భాగ్యవతి, ముగ్గు వయ్యవో తన్నానే నా భాగ్యవతి, నా ఎంట నువ్వే రాయే నా భాగ్యవతి, నీ ఎంట నేనే అత్తే నా గంగధరి, కులముల్లో తప్పందూరు నా గంగధరి, కులముల్లో తప్పే ముందే నా భాగ్యవతి, కూడి తింటే ఫలమందూరు నా భాగ్యవతి, నువ్వు చాలేవా నీవయ్యా నా గంగధరి, నేను మాలాదాని నయ్యా నా గంగధరి, మాలదాని వంటావేమే నా భాగ్యవతి, మాలు మీది సిలక పోరి నా భాగ్యవతి, 16 ఎకరాలల్లా నా గంగధరి, మన ఎకరా మేడున్నాదో నా గంగధరి, ఆలుగడ్డ పూల తోట నా భాగ్యవతి, రాగడిలో సైడున్నాదే నా భాగ్యవతి, 16 ఇండ్లల్లాను నా గంగధరి, మన ఇల్లు ఏడున్నాదో నా గంగధరి, ఆలుగడ్డ పూల తోట నా భాగ్యవతి, నీ ఎంబాద సైడున్నాదే నా భాగ్యవతి.
మంచిగా పాడుతున్నావు పాటలు. మీ ఇంట్లో మీ అమ్మ కానీ మీ నానమ్మ ఇట్లా వాడేటోళ్ళు ఉన్నారు ఎవరన్నా?
ఎవ్వరు వాడలే అవన్నీ. నేను చేనులల్లా మా వాళ్ళు చిన్నప్పుడు నన్ను మేకలు కాడికి తోలిర్రు.
మేకలు ఉండేనా మీకు అప్పుడు?
మా అమ్మోళ్ళకు మేకలు ఉండే, చాలానే ఉండే మేకలు, బాగుండే, గొడ్లు ఉండే, ఆవులు బలరు బాగుండే.
ఎన్నుండే? మేకల కాడికి పోతే ఒక్కదానివే పోతావు, ఎట్లా పాటలు నేర్చుకున్నావు?
పోతే ఆ మేకలను మేపుకొని ఇసొంటి వాళ్ళు ఇట్లా అందరు చేనులల్లా నాట్లు ఇట్లా ఎత్తురు కదా, అప్పుడు
మేకలు అటు కొట్టి వాళ్ళ దగ్గర నిలబడుతావు.
మేపుకుందు కడపిన మేపుకొని వాళ్ళ దగ్గర అత్తే పండుకునేటివి. మాకు కూడా మా సొంత చేనులకు కూడా కైకిలు వస్తారు అందరు. మాకు వ్యవసాయం బాగానే చేపించేది మా నాన్న.
ఆహా, బదులు పోతుంటివా నువ్వు? ఆహా,
వ్యవసాయం చేపించి మాకు 20-30 మంది వచ్చేది కైకిల్లోళ్ళు వచ్చేది. ఇక మాకు వచ్చిన వాళ్ళు కూడా మా చేనుల పన్న చేనుల పన్న వడ్ల పన్న వడ్ల పన్న మేపుకుంటేనే నా పాటలన్నీ ఇందు.
లవ్ మ్యారేజా తాతది నీది?
మేము పెళ్లి చేసుకున్నాం.
పెళ్ళి పెద్దోళ్ళు చేసింది. ఎంత ఇచ్చారు కట్నం? ఎంత ఇచ్చారు?
ఇక అప్పుడు కొద్దిగానే 3000 రూపాయలు ఇచ్చారు దాన్ని.
ఏమన్నాడు తాత ఫస్ట్ నిన్ను సూర్నీకి వచ్చినప్పుడు?
ఏమన్నా తాత ఇప్పుడు కూడా ఏమన్నా లవ్లు అడిగి ఉల్లు అడిగి అంతే ఉంటాడు.
లవ్లు ఆడాడా? మంచిగా ప్రేమగా చూసుకుంటాడా?
ఆయన గంతనే ఉంటాడు, ఆయన సప్పుడు చేయడు.
సప్పుడు చేయడు.
వచ్చిర్రు, చూసుకున్నారు, ఓకే చేసుకున్నారు. కథ అయితే పెళ్ళి 8 రోజులనే పెళ్ళి వచ్చింది.
నిన్ను అడిగిర్రా నచ్చిండా నచ్చలేడా?
అడిగారు, నాకు ఇష్టమని నేనన్నా, నాకు ఇష్టమని ఆయన అన్నాడు.
ఏమన్నావు మరి? అయిపోయింది పెళ్ళి. ఎంత ఇచ్చారు కట్నం? ఎంత ఇచ్చారు అప్పుడు?
3000 రూపాయలు, 3000 రూపాయలు కట్నం ఇచ్చిర్రు, అర్ధ తులం బంగారం పెట్టిర్రు.
3000. అప్పుడు ఎంత ఉండే తులం బంగారం?
తులం బంగారం అంటే అర్ధ తులం బంగారం అంటే 18,000 అంటే ఇక తులానికి లెక్క చెయ్యి, 1800 అర్ధ తులం.
1800కు తులమా? 1800కు తులం. సరే, ఇంకొక మంచి పాట పాడతావు మరి.
కమాలమ్మ ఊటక ముందు, కమాలమ్మ ఊటక ముందు, తులసి చెట్టు పూజ చేసి తినే కమాలమ్మ, తులసి చెట్టు పూజ చేసి తినే కమాలమ్మ, కమాలమ్మ పుట్టినప్పుడు, కమాలమ్మ పుట్టినప్పుడు పుట్టెడడ్ల పులిగా మండి తినే కమాలమ్మ, పుట్టెడడ్ల పులిగా మండి తినే కమాలమ్మ. పుడితివమ్మ ఒడెరాజు పట్నన జబర్దస్తి అడగులేసి దొరలు మెచ్చి కురసిలేసిరే కమాలమ్మ, దొరలు మెచ్చి కురసిలేసిరే కమాలమ్మ. కమాలమ్మ నిన్ను నేను కనకరమ్ముత చదువుకుంటే కన్నులకే కనరావమ్మో కమాలమ్మ, కన్నులకే కనరావమ్మో కమాలమ్మ. శుక్రవారం పుడితీవమ్మ శనివారం జయరామచ్చే మంగళారమే మరుణమైతీవా కమాలమ్మ, మంగళారమే మరుణమైతీవా కమాలమ్మ. కమాలమ్మ పుట్టక ముందు, కమాలమ్మ పుట్టక ముందు తులసి చెట్టు పూజ చేసి తినే కమాలమ్మ.
పాట అర్థమైందమ్మా? ఈ పాట యొక్క అర్థమైంది?
అర్థం అంటే ఆమె పుట్టిందన్నట్టుగా, పుట్టినాకనే 2 రోజులనే చచ్చిపోయింది. అలా తల్లి ఏడుతుంది.
ఆహా, వాళ్ళ అమ్మ ఏడుచుకుంటా పాట పాడుతుంది వాళ్ళ బిడ్డ కోసం
కన్న తల్లి ఇట్లా ఏడుతుంది అన్నట్టుగా. ఇట్లా పుడితివి మంచిగా జబర్దస్తులు అడుగులు వేసుకుంటా అందరు నిన్ను మెచ్చుకుండ్రి, నీకు ఇట్లా వేసిరి, నువ్వు ఉండకపోతివి అని తల్లి ఏడుతుంది.
మంచిగా ఉందమ్మా పాట, మంచిగా ఉంది, బాధతో ఉంది అన్నట్టు.
గట్ల.
ఇప్పుడు అన్ని పెద్ద ఫోన్లు అయినాయి కదా, అప్పుడు తాతకప్పుడన్నా నువ్వు ఫోన్ చేయాలంటే ఎట్లా చేస్తుంటివి?
అప్పుడు ఫోన్ లేవు, ఏమి లేవు మాకు, పెద్ద లేవు చిన్న లేవు. ఆ పెద్ద ఫోన్ అయినా వస్తారు.
హుస్నాబాద్ పోతున్నా నువ్వు హుస్నాబాద్కు బస్ ఎక్కిరా అని చెప్తే తాత నువ్వు ఆడికి పోయి ఎవరికి ఫోన్ చేస్తుంటివి? ఆడ నిలబడుతుంటే మరి ఎట్లా ఎట్లా కలుస్తుండే?
ఎవరికి చేయపోదు, ఎవరికి చేయపోదు. మేము కొన్ని రోజులు బొంబాయిలో ఆయన అక్కడనే ఉండి నేను ఇక్కడనే ఉన్నాము. నా పిల్ల పట్టుకొని ఉన్నా, ఏదైనా సామాన్ తెచ్చుకుంటే నేను పోయి తెచ్చుకుందు. నా కొడుకులు నా బిడ్డలు ఎదిగినాక వాళ్ళే తీసుకొస్తారు.
బొంబాయి పోయినామంటారు ఇక్కడ చాలా మంది, ఎందుకు బొంబాయి పోవాల్సి వచ్చింది?
అప్పుడు జర బతకపోయినాం.
బతకనీకి పోయారు, పని కోసం బొంబాయి పోయారు అన్నట్టు. సరే అమ్మా, ఇంకో మంచి పాట పాడతావు మళ్ళా.
సిటీ సీరది సికలా పూది సక్క నాడిది సుక్క బొట్టుది అక్కగాన పడ్డాదా మా అక్కగాన పడ్డాదా, అక్కగాన పడ్డాదా పోషవాగాన పడ్డాదా. సిటీ చీరది సికలా పువ్వుది సక్క నాడిది సుక్క బొట్టుది అక్కగాన వల్లేదు పోషవాగాన వల్లేదు. కై దోతులోడు కమి జంగిలోడు కల్లా చెప్పులోడు చేతుల చేతులోడైనే గానవాడ్డాడా మా బావా గానవాడ్డాడా, బావా గానవాడ్డాడా రాజయ్య పడ్డాడా. కై దోతులోడు కమి జంగిలోడు కల్లా చెప్పులోడు చేతుల చేతిరోడైనే గానవల్లేదు, మీ బావా గానవల్లేదు, బావా గానవల్లేదు, రాజయ్య గానవల్లేదు.
మంచిగా పాడుతున్నావు. అంటే ఇద్దరు భార్య భర్తలు మా భార్య కనబడ్డదా, మా భర్త కనబడ్డదా అని అడుగుతుర్రా వేరేళ్ళని?
వాళ్ళే అడుక్కుంటారా?
ఇట్లా ఇవి వేసుకుంది, ఆయన ఇవి వేసుకున్నాడు అని చెప్తున్నారు. ఇంకేం పాటలు పాడతావు?
ఇవి అన్ని గివే చిన్న చిన్నవి గిట్టనే.
చిన్న చిన్న, అదే చిన్న చిన్నది వాడు ఇంకొకటి.
సిరి సిరి బండ మీనా, సిరి బండ మీనో, సిరి బండ మీనా, వనలు కోనాలు ఎల్లే బాకారు తీగో, బంగారు తీగే, బంగారు తీగకు కావాలెవారో, కావాలెవారు, కావల్లి కనకపూరి తోట ఈరాను, తోట ఈరాన్న, మొంటే సంకాన పెట్టి మొగ్గలే రావాయో, మొగ్గలే రావాయే, పుటికే సంకాన పెట్టి పువ్వులే రావాయో, పువ్వులే రావాయే, ఒడ్డు ఒడ్డు తిరిగి ఓరమెయ్యవాయో, ఓరమెయ్యవాయే, గన్లు గన్లు తిరిగి గాన్లెయ్యవాయో, గన్లెయ్యవాయే.
మంచిగా పాడుతున్నావు పాటలు.
ఆయన ఒక ఆయనే రైతు వ్యవసాయం చేసుకుంటాడు, వాళ్ళ గురించి ఇంకోళ్ళు పోతే ఆయన ఎటు పోయిండంటే ఇవన్నీ ముచ్చట్లు వాళ్ళు చెప్తున్నట్టుగా.
సరే, నేను ఒక మంచి పాట పాడాలా మరి?
పాడు.
ముంటెంత మొగులాయే జగమంత వెలుగాయే, ముంటెంత మొగులాయే జగమంత వెలుగాయే, అర్చంత పట్నార అతనికి మెరుకో అనులార జనులార, కొన జినుకులారా కోయిల్లార జనులారా, నానా రుచులు తిన్న నాలుకకే ఎరుక, నానా రుచులు తిన్న నాలుకకే ఎరుక, వంటల్లా తిరిగేటి గంటెకే మెరుకో అనులార జనులార, కొన జినుకులారా కోయిల్లార జనులారా, మొంటంత మొగులాయే జగమంత వెలుగాయే, మొంటంత మొగులాయే జగమంత వెలుగాయే, అర్చంత పట్నాన అతనికే మెరుకో అనులార జనులార, కొన జినుకులారా కోయిల్లార జనులారా, పలుగురాళ్ళ దిబ్బ పాయిరాల కెరుక, పరుగురాళ్ళ దిబ్బ పాయిరాల కెరుక, గుట్ట గుట్టకు తిరిగే గువ్వకే మెరుకో అనులార జనులార, కొన జినుకులారా కోయిల్లార జనులారా. ఇట్లా నువ్వు పాటలు పాడుతుంటే నాకు కూడా పాడాలనిపించింది, అందుకే ఈ పాట పాడిన. ఎట్లుంది, మంచిగుందా? నీ లెక్క పాడుతున్నానా మంచిగా?
మంచిగా ఉన్నది.
సరే, మరి ఇంకో పాట పాడతావు నువ్వు?
పాడతా.
పాడు.
ఎన్నేలా కచ్చినాయి జొన్నల బండ్లో జువియో, జొన్నల బండ్లో జువియో, జొన్నల బండ్లు కావు అన్నల బండ్లో జువియో, అన్నల బండ్లో జువియో, అన్నాల బాన్లైతే అంగి దండాలో జువియో, అంగి దండాలో జువియో, అద్దద్దు ఓ సెల్లె ఆడివిల్లావో జువియో, ఆడివిల్లావో జువియో, పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో జువియో, పెయ్యనిచ్చిండో జువియో. నడిపన్న నాకొక్క నాగ పెట్టిండో జువియో, నాగ పెట్టిండో జువియో. చిన్నన్న నాకొక్క సీర పెట్టిండో జువియో, సీర పెట్టిండో జువియో. పెద్దన్న నీ పెయ్య పేరు కచ్చిందో జువియో, పేరు కచ్చిందో జువియో. నడిపన్నా నీ నాగ రాగి తెలిందో జువియో, రాగి తెలిందో జువియో. చిన్నన్న నీ సీర సినిగనయిందో జువియో, సినిగనయిందో జువియో. పెద్దన్న నీ ఇంట్లో పెండ్లిలుగానో జువియో, పెండ్లిలుగానో జువియో. నడిపన్నా నీ ఇంట్లో నాగెలిగానో జువియో, నాగెలిగానో జువియో. చిన్నన్న నీ ఇంట్లో ఇందులుగానో జువియో, ఇందులుగానో జువియో.
అన్నల గురించి చెల్లె పాడుతుంది అన్నట. మంచిగా ఉందమ్మా. ఈ పాటలు పాడుకుంటుంటే ఏమనిపిస్తుందమ్మా?
ఏమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది.
సరే, ఇంకో పాట పాడతావు మళ్ళా.
రమణి తందానే రమణి తందానే భీమన్న రామన్న ఇద్దరన్నదమ్ములు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే రామన్న వాయనే రాజ్యాల మీద రమణి తందానే. రమణి తందానే రమణి తందానే భీమన్న వాయనే బీడు వాడల్లా రమణి తందానే. రమణి తందానే రమణి తందానే అచ్చి ఎకిట నిలిచి అవ్వంట పిలిసే రమణి తందానే. రమణి తందానే రమణి తందానే అవ్వలేదు మరిది నేనున్న రములు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే లేకుంటే లేకపాయే నీళ్ళు ఏ వదినే రమణి తందానే. రమణి తందానే రమణి తందానే గిరికల్లా గిరి శంభు గిరిబాయి నీళ్ళు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే శంభు తగుతి కాలు సేతని వల్లి రమణి తందానే. రమణి తందానే రమణి తందానే ఇగ వాటు మరిది లిల్లిగా వాటు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే కాళ్ళు కడిగిన నీళ్ళు కలువలై పారు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే చేతులు కడిగిన నీళ్ళు సెలిమెలై పారు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే బుక్కలు ఇచ్చిన నీళ్ళు బుగ్గలై పారు రమణి తందానే. రమణి తందానే రమణి తందానే కూసుండు అమరది కురుశీల మీద రమణి తందానే. రమణి తందానే రమణి తందానే ఇంతే చక్కటి పువ్వు ఎక్కడిది మరది రమణి తందానే. రమణి తందానే రమణి తందానే పూలున్న దేశము అత్తవే వదినే రమణి తందానే. రమణి తందానే రమణి తందానే నేను ఈ నేనతే ఈడవులు మరది రమణి తందానే.
సూపర్ సూపర్, మంచిగా పాడుతున్నావు. పాడరాదు, నేను ఒకటే పాట రెండే పాటలు పాడుతా ఉన్నావు, ఫస్ట్ మంచిగా పాడుతున్నావు. ఇంకొక మంచి పాట పాడు నా కోసం లాస్ట్.
దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, ఇదరక్క తెల్లన్లు తొవ్వ నడవంగా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, ఇదరక్క తెల్లన్లు తొవ్వ నడవంగా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, అక్కాకే దొరికింది ఆ మల్లె దండ దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, అక్క నీకెక్కడిదే ఈ మల్లె దండ దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, యముడాల రాజన్న ఏసిండే చెల్లె దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, యముడాల రాజన్న ఎక్కడుంటాడే దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, అంపు సింతలు చూడు అంగళ్ళు చూడు దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, గుంపు సింతలు చూడు గుండములు చూడు దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, అడుగడుగు దండాలు ఆమెడ మొక్కులు దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, నెత్తిన ముల్లేలు సంకన పిల్లాలు దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో నా సామి దేవదారి తుమ్మెదాలో, గుండంలా తానాలు గుల్లే పూజేలు దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాల నా సామి దేవదారి తుమ్మెదాలో, టమ్మాన కోడేలు లింగన పూజలు దేవదారి తుమ్మెదాలో.
మంచిగా పాడుతున్నావు, పాడిన కాడికైనా అన్నీ మంచిగా పాడినావు.
మంచిగా అన్నీ
మళ్ళీ వచ్చినప్పుడు మంచిగా ఇంకా కొన్ని యాద్ చేసుకొని అప్పుడు మంచిగా పాడు ఇంకా మళ్ళీ, సరేనా? మంచిగా పాడినావు అమ్మ, మస్తు అనిపించినాయి ఈమె పాడిన పాటలు కూడా నాకు. మీకు ఎట్లా అనిపించినాయి, ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. అట్లనే ఛానల్ని కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి ఇట్లాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్త చూస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.